Hello friends, welcome to Mani's world. ఇవాళ అండి సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు ఎలా తయారు చేయాలో, పిండి ఎలా రుబ్బుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్తానండి. స్కిప్ చేయకుండా చే చూడండి. చాలా సింపుల్ అండి. టూ మినిట్స్ ఓపిక పట్టారంటే సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీ మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు. ఇందుకోసము ఐదు గ్లాసుల ఉప్పిడి బియ్యము, Boiled rice అంటారు కదా, అది ఐదు గ్లాసులు తీసుకోవాలి. ఒకటి కాలు కప్పు మినప్పప్పు అండి. ఇదే అండి మెజర్మెంట్. ఒకటి కాలు కప్పు మినపప్పు, ఐదు గ్లాసుల ఉప్పుడు బియ్యము. ఇంకేమి కలిపేలేదండి. మెంతులు హాఫ్ స్పూన్ మెంతులు మినపప్పులో వేసుకోవాలి. దీన్ని త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. ఇంత ఈజీనా అంటారు. గ్రైండర్ ఉంటే చాలండి. ఇందులో ఏమి మనము అటుకులు, బియ్యము ఏదేదో కలుపుతూ ఉంటారు కదండి, అవంతా ఏం కలిపే పని లేదు. కొంతమంది సబ్బియ్యం వేస్తారు సాఫ్ట్గా రావాలని. బాగా కడుక్కున్న వెంటనే అండి బియ్యము అస్సలు నానబెట్టే పనే లేదు. కడిగిన వెంటనే మినప్పప్పు, ఉద్దిపప్పు వేసేసి గ్రైండర్లో రుబ్బుకునేసేయండి. బాగా అట్లే పొంగుతుంది అది వెంటనే. అసలు గట్టిగానే ఉంటాయి ఉద్దిపప్పు, నానేదే లేదు కదా, అది నానబెట్టే పనే ఉండదు అస్సలు. మీరు కూడా ఈ ఈ పద్ధతి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి సాఫ్ట్గా వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, నేను వెంటనే వేసేసానా, ఎంత బాగా పొంగుతా ఉంది చూడండి. పొంగింది. మినప్పప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. మినపప్పు పిండి పిండి అయిపోయింది. తర్వాత ఈ బియ్యాన్ని అంతా వేసి నీళ్ళు పోసి బాగా, బియ్యం కూడా నానబెట్టే పని లేదండి. ఈ మినపప్పు మనము రుబ్బేంత టైంలో బియ్యం కూడా నా నానుతుంది కదా, అదేనండి. మళ్ళీ నానబెట్టే పనే ఉండదు. చాలా ఈజీ అండి ఈ పద్ధతి. అయినా సాఫ్ట్గా ఉంటుంది ఇడ్లీలు. తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇది ఒక ఛాలెంజ్ లాగండి. మీరు వెంటనే ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీరు కడిగేసి గ్రైండర్లో వేసేయండి. మిక్సీలో రాదండి ఇది, ఓన్లీ గ్రైండర్లోనే వస్తుంది. రెండు బాగా కలిపేసి, బియ్యం పిండి మినప్పప్పు పిండి బాగా కలిపేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసి మార్నింగ్ లేసి చూసే కుందికి బాగా పొంగిపోయి ఉంటుంది. మీరు సోడా కూడా వేసే పని లేదండి, దాన్ని అట్లే వేసి కలిపి ఇడ్లీలు పోస్తే అంత బాగుంటుంది. ఈ పద్ధతిలో ఇడ్లీలు చేశారంటే ఇంట్లో అందరు మిమ్మల్ని మెచ్చుకుంటారండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఇడ్లీలు ఎలా పొంగినాయో. ఇందుకు నేను కారం చట్నీ చేశానండి. ఇడ్లీలు కారం చట్నీ తింటుంటే అంత టేస్టీగా ఉన్నింది. తప్పకుండా ఈ పద్ధతిని అందరూ ట్రై చేస్తారని అనుకుంటూ thank you for watching friends. Bye.